ఏ ఏ ఏ ఇగో ఈ ప్రపంచం వల్ల ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏబా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడతా ఒక్క మాత్రం అన్నాను మాకే.
ఏ మాట?
అదే మాట మాటకు మాటి మాటి మాట మాట మందులోడంటావా, మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగావంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ నాచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ జన కరిత జన కరిత జన కరిత.
ఏ మాట చెప్పు.
ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు.
ఆహా, ఏ మాట అన్నా చెప్పు.
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగా వస్తే నా చర్రమ్ము నా చర్రమ్ము నా చర్రమ్మో నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ నా చర్రమ్మో నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏ మాట?
ఏంటి సిరిసిర పట్టు సిరలా?
ఖచ్చితంగా కావాలా. ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే కదా.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
సమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు. ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు. సరేనా?
ఆ, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనకే. మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరిగావంటే నాచారమ్మ నాచారమ్మ నాచారమ్మో నా బొమ్మ, దూడ మీది బొమ్మ.